మేడారం మహాజాతరకు వెళ్లే భక్తుల కోసం పర్యాటక శాఖ ఆధ్వర్యంలో హనుమకొండ నుంచి మేడారానికి హెలికాప్టర్ సేవలు ప్రారంభమయ్యాయి. హనుమకొండ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానంలో జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ ఈ సేవలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా ఈ హెలికాప్టర్ రైడ్ను ప్రారంభించినట్టు తెలిపారు. హనుమకొండ నుంచి మేడారానికి వెళ్లి తిరిగి వచ్చే రౌండ్ ట్రిప్కు ఒక్కరికి 35,999గా నిర్ణయించినట్టు చెప్పారు. జనవరి 23 వరకు బుకింగ్ చేస్తే ప్రత్యేకంగా 30,999కి అవకాశం ఉందన్నారు. అలాగే మేడారం జాతరను ఆకాశం నుంచి వీక్షించే 6 నుంచి 7 నిమిషాల జాయ్ రైడ్కు ఒక్కొక్కరికి 4,800గా నిర్ణయించినట్టు తెలిపారు. ఈ నెల 31 వరకు ఈ సేవలు అందుబాటులో ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా పర్యాటక శాఖ అధికారి శివాజీతో పాటు ఇతర అధికారులు పాల్గొన్నారు. హెలికాప్టర్ సేవలను భక్తులు వినియోగించుకోవాలని అధికారులు కోరారు.
కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మనము హన్మకొండలో మేడారం జాతరకి సంబంధించి ఒక చాపర్ రైడ్ అనేది స్టార్ట్ చేసుకోబోతున్నాము. ఇక్కడ మనకి అంటే మేడారంలో ఇంకొకటి ఉంది, ఇక్కడ హనుమకొండ నుంచి అదనంగా భక్తుల కోసం from Hanamkonda to Medaram and up and down అంతా కలిపి 31,000 మనం ఛార్జ్ చేస్తాము. అలాగే ఒక 5 to 7 minutes joy ride కోసం కూడా ఇక్కడ మనకి టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి ఈ సేవలు కూడా ఈ రోజు నుంచి ప్రారంభం చేస్తున్నాము. సో ఇవన్నీ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నెక్స్ట్ వాళ్ళు మేడం వాళ్ళ పిల్లలు ఉంటారు.